అందరికీ నమస్కారం. perumal sannidhiకి సుస్వాగతం. మన ఛానల్లో అన్ని రకాల పూజలు, వ్రతాలు, అలాగే ఆధ్యాత్మిక విశేషాలు, ప్రసాదాలు, భక్తి గీతాలు అన్నీ కూడా మీకు అందజేయబడతాయి. ప్రప్రథమంగా మన ఛానల్ నుంచి వచ్చే వీడియో ఒక అద్భుతమైన పూజా విధానం. మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నారా? అకాలంగా అకారణంగా కలిగిన శోకంతో చింతిస్తున్నారా? ఆర్థిక ఇబ్బందులతో కృంగిపోతున్నారా? మీ ఇబ్బందులన్నింటికీ ఒకే ఒక్క పరిష్కారం శ్రీ సంకటహర చతుర్థి వ్రతం. విఘ్ననాథుని యొక్క అనుగ్రహాన్ని సిద్ధింపచేసే వ్రతం. ఈ వ్రతాన్ని ఎలా ప్రారంభించాలి అంటే ముందుగా ముడుపు కట్టాలి. శుభ చతుర్థి నాడు అనగా ప్రతి నెలలో వచ్చే బహుళ చతుర్థి రోజు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాదులు, నైమిత్తికాదులు నిర్వర్తించుకొని శుభ్రంగా శుచిగా ఉండి ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. దానిలో పసుపు, కుంకుమ, చందనం, అక్షంతలు నిక్షిప్తం చేసి 3 దోశలు కానీ, 5 దోశలు కానీ, 3 పిడికిళ్ళు కానీ బియ్యాన్ని పెట్టి అందులో ఒక తాంబూలాన్ని, 2 ఎండు ఖర్జూరాలని, పువ్వుని, అలాగే 11 నుండి 21 వరకు ఎన్నో కొన్ని నాణాలను వేసి దాన్ని 3 ముళ్ళతో ముడుపుగా కట్టాలి. దాన్ని ఆ ముడుపుని చక్కగా అలంకరించి విఘ్నేశ్వరుని యొక్క సన్నిధిలో ఉంచాలి. ధూపదీప నైవేద్యాలతో షోడశోపచార విధానంతో వినాయకుణ్ణి పూజించాలి. వినాయకునికి అవసర నైవేద్యంగా ఫలాలని, తాంబూలాన్ని అందించి నీరాజనాన్ని సమర్పించాలి. ఇలా వాళ్ళ పొద్దున్న పూజ చేసుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా ఉండటం అనేది ఎంత మాత్రం కూడా కాదు. ఉపాత్ వాసత్ ఇతి ఉపవాస. భగవంతునికి దగ్గరగా ఉండడం, భగవంతుని యొక్క నామస్మరణంలో తన్మయత్వాన్ని పొందటమే ఉపవాసంగా చెప్పబడుతుంది. కాబట్టి భగవంతుని యొక్క ప్రీతి కొరకు మనం భగవంతుని ధ్యానంలో ఉండటం నిజమైన ఉపవాసం. అల్పాహారాన్ని భుజిస్తూ భగవంతుని ధ్యానంలో, భగవంతుని యొక్క తన్మయత్వంలో, భగవంతుని యొక్క గుణగాన కీర్తనలో మన రోజుని గడపటమే నిజమైన ఉపవాసం. అలా చంద్రోదయం వేళ వరకు ఉపవాస దీక్షని కొనసాగిస్తూ చంద్రోదయం అయ్యేసరికల్లా గణపతి యొక్క మూర్తిని లేదా పటాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించి కలశ స్థాపన చేసుకోవాలి. కలశ స్థాపన అనేగానే మనకి నారికేళంతో కనపడే కలసం అని భావన మనకు కలుగుతుంది. కానీ సంకష్టహర చతుర్థిలో ప్రత్యేకంగా పెట్టుకునే కలసం సాధారణ కలసంలా ఒక కలస పాత్రలో జలాన్ని తీసుకొని పసుపు, కుంకుమ, చందనము, అక్షంతలు, అలాగే పోకలు, ఒక తాంబూలాన్ని ఉంచి దానిపై ఒక పాత్రను ఉంచి ఆ పాత్రపై గణపతి యొక్క మూర్తిని ఉంచి దాన్నే గణపతి యొక్క బింబంగా భావిస్తూ షోడశోపచార విధానాన పూజించాలి. అలాగే గణపతి యొక్క ప్రీతి కొరకు నృత్య గీత వాద్యములతో గణపతిని అలరించాలి. గణపతికి పంచామృత స్నానం చేయాలి. ముఖ్యంగా ఈ పూజలో గౌరీమాత యొక్క పూజ అనేది మనం తప్పనిసరిగా చేయాలి. లీలా మాత్రం చేతనే గణపతి పార్వతీమాత యొక్క సంకష్టాన్ని కూడా తొలగించగలిగారు కనుక సంకటహర చతుర్థి పూజలో గౌరీ పూజను కూడా మనం విశేషంగా చేయాల్సి ఉంటుంది. అలాగే హరిద్ర బింబాన్ని మనం గణపతి యొక్క మూలంగా భావిస్తూ గణపతి యొక్క ఆరాధన చేసే విశేషం కూడా మనం ఈ పూజలో చూడవచ్చు. గణపతికి అత్యంత ఇష్టమైన గుడోపహారము అనగా బెల్లాన్ని అవసర నైవేద్యంగా హరిద్ర గణపతికి సమర్పించి ప్రధాన పూజలోకి మనం ఆచమనం చేయాలి. ధూపదీప నైవేద్యాలతో స్వామిని మనం ప్రసన్నం చేసుకోవాలి. ఉదయం ముడుపు కట్టిన బియ్యాన్ని పిండిగా దంచి లేదా పిండిగా రుబ్బి ఉండ్రాళ్ళుగా తయారు చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఇందులో సంఖ్యావాచకం కూడా అత్యంత ప్రధాన విషయంగా మనం గమనించాలి. 11 కానీ 21 కానీ ఉండ్రాళ్లను లేదా మోదకాలను స్వామివారికి సమర్పించాలి. విశేషంగా అనేక రకాలైన ఫలాలను, దూర్వాలను స్వామివారికి సమర్పణ చేయాలి. పూజ పూర్తి కాగానే స్వామికి తర్పణ అనేది విడిచిపెట్టాలి. తర్పణ ఇవ్వటం ద్వారానే సంపూర్ణమైన సంకటహర చతుర్థి వ్రత ఫలితాన్ని మనం పొందగలుగుతాము. ముందుగా ఒక పాత్రలో పరిశుద్ధమైన స్వచ్ఛమైన పాలని, అలాగే పంచామృతాలను, అలాగే అక్షతలు, పసుపు, కుంకుమ ఇలాంటి శోభన ద్రవ్యాలను తీసుకొని గణపతి యొక్క అర్ఘ్యప్రదాన మంత్రాలతో గౌరీమాతకు, గణపతికి, అలాగే చంద్రభగవానికి అర్ఘ్య సమర్పణ చేయాలి. ఈ రకంగా అర్ఘ్య సమర్పణ చేయటం ద్వారా మన యొక్క సర్వస్వ శరణాగతిని స్వామివారి సన్నిధిలో మనం ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా మనం సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఆధ్యాత్మికంగా ఎన్నో పూజా విధానాలు, ఆచార సాంప్రదాయాల వెనుకున్న అసలైన మర్మాలు, వైజ్ఞానికంగా పౌరాణికంగా ప్రశస్త్యం కలిగినటువంటి ఎన్నో విశేషాంశాలని తెలుసుకునేందుకు గాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మన ఛానల్లో వచ్చే వీడియోలను లైక్ చేస్తూ షేర్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తారని, మన పెరుమాళ్ యొక్క ఆశీస్సులను అలాగే సంకష్టహర చతుర్థి వ్రత విధానాన్ని కొనసాగించుకుంటూ సంకష్టహర గణనాథుని యొక్క ఆశీస్సులు కూడా మన ఈ యూట్యూబ్ కుటుంబానికి అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చేరాలని కోరుకుంటూ.